Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లక్కీ డ్రా 1,00,000 రూపాయల దాకా వస్తుంది అని తెలుసుకున్న ప్రభావతి ఇక పోటీ పోటీ పడుతుంది బాలుతో. ఒరే మనోజ్, వింటున్నావా? 1,00,000 రూపాయలు డ్రా తగిలితే వస్తాయంట్రా, వెంటనే మనం కూడా కట్టేయాలి అని అనగానే, మనం కూడా అనొద్దు, నేను కడతాను, నువ్వు కాస్త దూరంగా ఉండు అని అంటాడు. ఏరా నేనెందుకు దూరంగా ఉండాలి అని అంటుంది ప్రభావతి. ఎందుకంటే నీ వల్ల నాకు అదృష్టం పోతుంది, ఇప్పుడు కూడా నువ్వు పక్కనుంటే నాకు వచ్చే లాటరీ కూడా రాకుండా పోతుంది, అందుకనే కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయి అని అంటాడు. ఆ తర్వాత రోహిణి సైగ చేసి, ఏంటండి ఆ మాటలు, అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారు, అలా మాట్లాడతారేంటి, ఎవరైనా అమ్మ గురించి అలా మాట్లాడతారా అని అనగానే, ఏం చేస్తాం రోహిణి, నేను మాట్లాడింది నిజమే కదా, అమ్మ వల్లే నేను పైకి రాకుండా అయిపోయాను, అమ్మ వల్లే ఎప్పుడు కూడా నేను డౌన్ అయిపోతున్నాను, ఇప్పుడు కూడా శుభమా అంటూ లక్కీ డ్రాలో పేరు రాయిస్తుంటే ఇప్పుడు కూడా పక్కనే ఉంటాం, ఎందుకో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అని చెప్పి అంటాడు. సరే సరే కానీ ముందు మీ అమ్మగారు బాధపడుతున్నారు, ఏదో ఒకటి కవర్ చేయి అని అనగానే ప్రభావతితో మనోజ్, సారీ అమ్మా నేనేదో జోక్గా అన్నాను అని చెప్పి అంటాడు. జోక్గా అన్నా కూడా మనసుకి ఒక సూదిలాగా గుచ్చుకుంది. కన్న కొడుకే కన్న తల్లిని నువ్వు దూరంగా ఉండు, నీ వల్ల నాకు అదృష్టం దక్కడం లేదు, దరిద్రం పడుతుంది అని అంటాడా? ఈ మాట నాకు ఎంత కష్టంగా ఉంది. ఏ కొడుకు కూడా ఏ తల్లిని అనకూడని మాట ఇది. వీడి నుంచి ఇలాంటి మాటలు ఇంకా నేను ఎన్ని వినాల్సి వస్తుందో ఏమో, చాలా బాధగా ఉంది అని బాధపడుతూ ఉంటుంది. ఇంకా తరువాత మీనా పరిగెత్తుకుంటూ ప్రభావతి దగ్గరకు వస్తుంది. వచ్చి, అత్తయ్య గారు ఈ స్లిప్పు మీ చేత్తో బాక్స్లో వేస్తే బాగుంటుంది అత్తయ్య గారు, మీ అబ్బాయి ఆశపడుతున్నారు, మీ చేత్తో వేస్తే ఆయనకి 1,00,000 రూపాయలు వస్తాయని, విన్నర్ అవుతారని ఆయన నమ్మకంగా ఉన్నారు, దయచేసి కాదనద్దు, ఏవైనా గొడవలు ఉంటే ఇంట్లో చూసుకోండి అత్తయ్య గారు, ఇప్పుడు ప్లీజ్ ఆయన మాట కాదనద్దు, మీ చేత్తో బాక్సులో వేయండి అత్తయ్య గారు అని అనగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఒక కొడుకేమో నన్ను దగ్గర కూడా ఉండొద్దన్నాడు, కానీ మరో కొడుకుని నేను దూరం పెట్టినా ఆ కొడుకేమో ఇంకా నన్ను నమ్ముతూనే ఉన్నాడు, నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. దీన్ని బట్టి నేనేం అర్థం చేసుకోవాలి, నాకు అర్థం కావడం లేదు. నేను బాలుని దూరం పెట్టినా వాడికి నా మీద మనసు విరగలేదు. నా కొడుకు మనోజ్ని ఎంతగా ప్రేమిస్తున్నా వాడు నన్ను దూరం పెడుతున్నాడు. ఏంటి ఈ తేడా, ఎందుకు ఇలా అంటూ రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సత్యం, ఏంటి ప్రభా ఇందాకటి నుంచి మీనా పిలుస్తుంటే పలకవేంటి? వెళ్ళి నీ చేత్తో బాక్సులో అది వేస్తే ఏమైనా నష్టమా? నీ చెయ్యేమైనా కరిగిపోతుందా అరిగిపోతుందా అని అనగానే, అబ్బే అదేమీ లేదండి అని చెప్పి ఇంకా బాక్సులో వేస్తూ మీరు ఖచ్చితంగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి వేస్తుంది. ఆ తర్వాత సత్యం, ప్రభా నువ్వు మాత్రం ఖాళీగా ఎందుకు వెళ్ళాలి ఇంటికి? నువ్వు కూడా ఒకటి బాక్సులో వేసే, ఏమో లక్కీగా నువ్వు కూడా విన్నర్ అవ్వచ్చేమో, ఆ 1,00,000 రూపాయలు రావచ్చేమో అని అంటాడు. నాకు అంత అదృష్టం కూడానా అని అనగానే, ఏమైంది ప్రభా ఇలా మాట్లాడుతున్నావేంటి, వెయ్యు అని అంటాడు. ఇంకా అప్పుడు ఇలా అంటుంది, నిజంగా లక్కీ డ్రాలో నాకే కానీ 1,00,000 రూపాయలు వస్తే నేను మౌనికకి ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. దానికి పెళ్ళైన తర్వాత ఒక వెండి పట్టీలు కూడా తనకి నేను తల్లిగా ఇవ్వలేదు. ఒక్కగానొక్క ఆడపిల్ల. ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు వస్తే ఆ డబ్బుతో తనకేదైనా బంగారం ఓ గొలుసు కానీ ఇంకా ఏదైనా ఓ రింగు కానీ ఏవో ఒకటి చెవులకి పెట్టుకునే దిద్దులు కానీ తనకి నేను కొనివ్వాలని అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. తనకేం తక్కువ ప్రభా, తన అత్తారింట్లో తను సంతోషంగా ఉంది కదా, మౌనిక గురించి నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అని సత్యం అంటాడు. అత్తారింట్లో అది ఎంత వైభోగంగా ఉన్నా కూడా ఈ తల్లి చేత్తో ఇచ్చింది కొంచెమైనా అది నాకు ఎంతో మనస్తృప్తిగా ఉంటుందండి అని చెప్తుంది. సరే సరే నీ ఇష్టం అని సత్యం అంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మౌనిక అత్తారింట్లో బాధపడుతూ ఉంటుంది. సంజు ఇంట్లో ఉండడు, వాళ్ళ మామయ్య కూడా ఉండడు, అత్తయ్య తనే ఉంటారు. ఏడుస్తూ ఉంటున్న మౌనిక దగ్గరకు వచ్చి, ఏమైంది మౌనిక ఏడుస్తున్నావు అని నేను అడగను, ఎందుకంటే పెళ్ళై ఇంట్లోకి కోడలిగా అడుగుపెట్టిన దగ్గర నుంచి నువ్వు ఏడవకుండా ఎప్పుడున్నావో, నా కొడుకు నిన్ను ఏడిపించకుండా ఒక్కరోజైనా లేడు, ఏడుస్తూనే ఉన్నావు. కానీ ఒక్క మాట చెప్తాను, ఇంకా ఎందుకమ్మా నీకు ఈ కష్టాలు? నువ్వు ఈ కాలం ఆడపిల్లవి, నువ్వు ఈ కష్టం వద్దు అనుకుంటే ఒక్క గంటలో ఈ కష్టం నీకు పోతుంది. నా కొడుకు రాక్షసుడు, నువ్వే సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోతున్నావు అని అంటుంది. లేదత్తయ్య గారు అదేమీ లేదు అని కన్నీళ్లు తుడుచుకుంటుంది. అయినా ఏమైందమ్మా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు? రోజూ ఏడుస్తావు, కానీ ఈరోజు నీ కళ్ళు ఎర్రబడేలాగా ఏడ్చావు, ఏమైంది అని అడుగుతుంది. మా అన్నయ్య గుళ్ళో కనిపిస్తే అన్నయ్యతో మాట్లాడొద్దని ఆయన అన్నారు. అలాగే అన్నయ్యకి నాకు ఏ సంబంధం లేదు అని అక్కడ అందరితో చెప్పమన్నారు. అన్నయ్యని అక్కడ ఉన్న ఒక సెక్యూరిటీ గార్డు మెడపట్టి గంటేశారు బయటికి. అది చూసి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఒక అన్న అన్నయ్యని అన్నయ్య అని చెప్పుకోలేని పరిస్థితిలో నేనున్నాను. నిజంగా నేను బ్రతికున్నా చనిపోయినట్టే కదా అత్తయ్య.
ఈరోజు అన్నయ్య నా అన్నయ్య కాదని చెప్పమన్నాడు. రేపు అమ్మా నాన్నలు కూడా నా అమ్మా నాన్నలు కాదని చెప్పమంటారు. వాళ్ళందరినీ దూరం చేసుకొని నేను సంతోషంగా ఎలా ఉండాలో నాకు అర్థం కావడం లేదు. ముఖ్యంగా అన్నయ్య నన్ను అల్లారు ముద్దుగా పెంచారు, నన్ను కళ్ళల్లో పెట్టుకొని చూశారు. అలాంటి అన్నయ్య ఈరోజు నాకు అన్నయ్య కాదు అని అన్నాను. నా గుండె ముక్కలైపోతుంది అత్తయ్య గారు. చాలా భారంగా ఉంది, చాలా కష్టంగా ఉంది నాకు. నాకే ఎంత బాధగా ఉంటే అన్నయ్య ఇంకెంత బాధగా ఉండి ఉంటాడో అని అంటుంది. అప్పుడు ఇలా అంటుంది మౌనిక అత్తయ్య, అమ్మ మౌనిక, ఏ తల్లి కొడుకు గురించి ఇలా చెప్పకూడదు, కానీ నీకు నేను చెప్తున్నానంటే నువ్వు బాగా అర్థం చేసుకుంటావన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నా కొడుకు ఒక రాక్షసుడు. అలాంటి వాడి దగ్గర నువ్వు ఉండటం కంటే మీ పుట్టింటికి వెళ్ళిపోతే నీకు బాగుంటుందమ్మా. ఏ భర్త అయినా ఆడదాని కళ్ళల్లో కన్నీరు రాకూడదు, అలా నేను చూసుకోవాలి అని అనుకుంటాడు. కానీ నీ కళ్ళల్లో కన్నీరు వస్తేనే సంతోషపడే భర్త నీకెందుకమ్మా? నువ్వు ఏడిస్తే సంతోషించే భర్త ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అందుకనే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోమ్మా, వీడితో నీకు వద్దు. వాడు నీ మెళ్ళో తాళి కట్టాడు అంటే అది తాళిబొట్టని వాడు అనుకోవడం లేదు. ఓ పశువుకి తాడి కట్టి ఓ చోట కట్టేసినట్టు నిన్ను కట్టాడమ్మా. కనీసం పశువునైనా ప్రేమగా చూసుకుంటారేమో కానీ నిన్ను వాడు దారుణంగా చూస్తున్నాడు. నిన్ను బాధ పెట్టడానికే నీ మెడలో తాళి కట్టి ఇక్కడికి తీసుకొచ్చాడు. అలా వాడు అనుకున్నప్పుడు ఎప్పటికీ ఇంక వాడు మారడు. జీవితాంతం నువ్వు ఇలా నరకం అనుభవిస్తూ బ్రతకాల్సిందేనా? అందుకని ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోమ్మా. నా కడుపున పుట్టిన కూతురికి నేను ఎలాగైతే చెబుతానో నీకు నేను ఇప్పుడు అలా చెప్తున్నాను. ఈ నరకం నీకెందుకు? వాడు మారడు, వాడు ఎప్పటికీ మారడు, వాడు అలాగే ఉంటాడు. నువ్వు బలి పశువు కావద్దు, నా మాట విని వెళ్ళిపోమ్మా అని అంటుంది. లేదత్తయ్య గారు, అలా నేను వెళ్ళిపోతే బాలు చెల్లెల్ని ఎందుకు అవుతాను? అవ్వను, సత్యం కూతుర్ని కూడా కాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మా వాళ్ళకి అవమానం. మా నాన్న నలుగురిలో తల ఎత్తుకొని తిరగలేరు, అన్నయ్య కూడా తలెత్తుకొని తిరగలేరు. ఎన్ని కష్టాలు పడ్డా నేను ఇక్కడ ఉంటేనే మా వాళ్ళకి గౌరవం. వాళ్ళకి గౌరవం తగ్గకుండా ఉండటం కోసమే ఇక్కడ నేను ఇబ్బంది పడుతున్నాను. సంజు ఒక మనిషే కదా, మనసు ఉన్న మనిషే కదా, ఖచ్చితంగా మారతాడు. మారతాడన్న నమ్మకం నాకుంది. మారేంతవరకు మాత్రమే నాకు ఈ కష్టం. ఆయన మారిన తర్వాత నన్ను చాలా బాగా చూసుకుంటారు. అప్పుడు నేను పడ్డ ఈ కష్టం అంతా పోతుంది. మా మీనా వదినే నాకు ఆదర్శం అత్తయ్య గారు. ఇంకెప్పుడు ఇలా నాకు మీరు చెప్పొద్దు అత్తయ్య గారు, మీరు ఏమీ అనుకోవద్దు. ఎన్ని చెప్పినా ఆయన ఎన్ని చేసినా ఇక్కడి నుంచి నేను దాటి వెళ్ళటం అనేది జరగదు. అలా వెళ్ళే పరిస్థితి కానీ వస్తే నేను ప్రాణాలతో ఉండను అని అంటుంది. ఎంత మంచి అమ్మాయి నా కోడలిగా రావడం మీ జన్మలోనూ మేము చేసుకున్న అదృష్టం. ఇలాంటి తనని తల మీద పెట్టి పూజించాల్సిన నా కొడుకు తనకిని ఏడిపిస్తూ బాధ పెడుతున్నాడు. ఈ పాపం మాకు ఊరికే పోదు. ఏం చెయ్యాలి భగవంతుడా, నువ్వే ఉన్నావు అని దండం పెట్టుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన లక్కీ డ్రాలో విన్నర్స్ని అనౌన్స్ చేస్తారు. ఇంకా అందరూ కూడా చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా మా పేరే వస్తుంది, ఖచ్చితంగా మా పేరే వస్తుంది అంటూ ఎవరికి వాళ్ళు ధీమాగా ఉంటారు. అందరూ దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటారు. కానీ బాలు మీనా మాత్రం ఏదో మేము వేశాము, ఇంతమందిని కాదని అది మాకే వస్తుందని మేము అస్సలు అనుకోవడం లేదు అని మామూలుగా ఉంటారు. కానీ విన్నర్లు తొలి విన్నర్ని మీనా బాలు వాళ్ళ పేర్లు అనౌన్స్ చేయడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక బాలు మీనా కూడా ఏంటి మన పేరు చెప్తున్నారు పూలగంప అని అనగానే మీనా ఇలా అంటుంది, అవునండి మన పేరు చెప్తున్నారేంటి అని అంటుంది. ఈలోపు అందరూ వాళ్ళ దగ్గరకు వచ్చేసి నిజంగా మీరు చాలా లక్కీ, ఇంతమందిని వెనక్కి నెట్టి మీకే అసలు ఈ లక్కీ డ్రా రావడం ఏంటి, నిజంగా మీరు చాలా అదృష్టవంతులు, 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు అని చెప్పడంతో వాళ్ళు సంతోషపడిపోతారు. ఇక తర్వాత మనోజు డీలా పడిపోతాడు. ఛ, నాకొస్తుందేమో, కాస్త నా అప్పులో ఏదన్నా కాస్త తీరుతుందేమో అనుకుంటే ఇలా జరిగిందేంటి, వీళ్ళకి రావడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత ప్రభావతిని రమ్మని పిలుస్తారు. ఇక సత్యం కూడా చాలా సంతోషంతో, అమ్మ మీనా, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, అందుకే నీకు లక్కీ డ్రాలో 1,00,000 రూపాయలు వచ్చాయి అని మెచ్చుకుంటాడు. ఇది నా వల్ల కాదు మామయ్య గారు, అత్తయ్య గారి చేతుల మీదుగా బాక్సులో వేసింది, అందుకనే మేము విన్నర్గా 1,00,000 రూపాయలు గెలుచుకున్నాము. ఈ డబ్బుతో మౌనికకి ఏదైనా కొనాలని ఆయన నేను ముందే అనుకున్నాము, అందుకని తనకి బంగారు చెవిదిద్దులు కొని తనకి బహుమతిగా ఇస్తాము అని అనగానే ప్రభావతి మురిసిపోతుంది. ఇక మీనాకి షేక్ హ్యాండ్ ఇస్తుంది, కంగ్రాట్స్ చెప్తుంది. ఇక కాసేపు వాళ్ళతో సరదాగా నవ్వుతుంది. అదంతా కూడా మనోజ్ రోహిణి ఇద్దరు చూస్తారు. తర్వాత మనోజు వాళ్ళమ్మని పక్కకు పిలిచి, అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు, అర్థమవుతుందా, కొంచెమైనా మతుందా? వాడికి షేక్ హ్యాండ్ ఇస్తావేంటి, మీనాకి షేక్ హ్యాండ్ ఇస్తావేంటి, వాళ్ళకి 1,00,000 రూపాయలు వస్తే నీకేంటి, నాకు రాలేదు, దాని గురించి నీకేమైనా బాధ ఉందా అని అంటే, నీకెక్కడ వస్తుందోనని నేను చాలా భయపడ్డానురా, నీకు రాకపోయేసరికి సంతోషంగా ఉన్నాను.
బాలు మీన గెలవాలని నేను కోరుకున్నాను అని అనగానే, అదేంటమ్మా విచిత్రంగా మాట్లాడుతున్నావు, నేను ఓడిపోవాలని నువ్వు కోరుకోవడం ఏంటి, వాళ్ళు గెలవాలని నువ్వెందుకు కోరుకున్నావు, అసలు ఏంటి అని అంటే, నువ్వు ఇప్పుడు గెలిచి 1,00,000 రూపాయలు వస్తే ఆ 1,00,000 రూపాయలు చూసి ఆ డబ్బు మైకంలో నువ్వు పడిపోయి మా అమ్మని ఎంత దూరం ఉంచితే అంత ఎత్తుకు ఎదుగుతానని భ్రమలో పడిపోయి నన్ను ఇంకా దూరం పెడతావు. అందుకే నువ్వు గెలవకపోవడమే మంచిదైంది. కానీ బాలు మీనాలు ఎప్పుడూ వాళ్ళని నేను ద్వేషించినా వాళ్ళు నన్ను ద్వేషించలేదు. నా చేత్తోనే బాక్సులో వేయించింది మీనా అని అనగానే, ఏంటి నిజమా అని మనోజ్ అంటాడు. అవును, నా చేతే మీనా బాక్సులో వేయించింది. నా మీద నీకు నమ్మకం లేదు కానీ పరాయి ఆడపిల్లైనా మీనాకి ఉంది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఇంకా ఎలాంటి ట్విస్ట్ ఉంటుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.